ఫ్రెండ్స్, డ్యామ్ కొట్టుకుపోయింది, నూట పదకొండు మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, విషాదం చోటు ఫ్రెండ్స్ విషాదం చోటు చేసుకుంది. కుండపోత వర్షాల కారణంగా సెంట్రల్ నైజీరియాలో మాక్వా మార్కెట్ పట్టణాన్ని వరదలు ముంచెత్తాయి. వరదల కారణంగా నూట పదకొండు మంది మరణించినట్లు అధికారులు వారు శుక్రవారం తెలిపారు. గురువారం నుంచి ఏకధాటిగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు సమీపంలో డ్యాము కూలిపోవడం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని అధికారులు వెల్లడించారు. అయితే వరదల కారణంగా అధిక సంఖ్యలో ప్రజలు నిరాశ్రులయ్యారు. శుక్రవారం మధ్యాహ్నం వరకు కూడా మృతదేహాలను వెలుగు తీస్తూనే ఉన్నారు. ఎనభై ఐదు మంది మరణించగా ఇరవై మూడు మృతదేహాలను వెలికి తీశారు. దీంతో మృతుల సంఖ్య నూట పదకొండుకి చేరుకుంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. దేశ ప్రధాని మాత్రం ఇటువంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు అందరూ కూడా ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం అన్ని విధాలుగా మీకు సహాయ చర్యలు చేస్తుందని తెలియజేయడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.